ఆర్ఓఆర్ చట్టంపై తెలంగాణ లైసెన్స్డ్ సర్వేయర్స్ అసోసియేషన్ హైదరాబాద్ లో నిర్మించిన చర్చా వేదిక సమావేశం ముగిసింది నూతన ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు ముసాయిద్దాలు లైసెన్స్డ్ సర్వేయర్ల ఆవశ్యకతపై నాంపల్లి వ్యాప్సీ భవన్లో చర్చా సమావేశం నిర్వహించారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్వేయర్లు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు ఈ కార్యక్రమంలో సీఎంఆర్ఓ ప్రాజెక్ట్ డైరెక్టర్ లచ్చిరెడ్డి భూమి సునీల్ తదితర అధికారులు పాల్గొన్నారు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్ఓఆర్ చట్టంలో లైసెన్స్డ్ సర్వేయర్లకు చట్టబద్ధ కల్పించాలని అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు వరప్రసాద్ కోరారు అదేవిధంగా సర్వేయర్స్ యొక్క ఆవర్కతను సబ్ రిజిస్టర్ అనుసంధానం చేసి వారి యొక్క సేవలను ప్రభుత్వం వినియోగించుకోవాలని కోరారు ప్రభుత్వానికి రైతులకు మీ సేవలు చాలా అవసరం ఉందని స్థానం ఉంటుందని ధరణి కమిటీలో ఉన్న సభ్యులు సునీల్ చెప్పినట్లు గుర్తు చేశారు దీనిపై ఈ రోజు వరకు ప్రజల అభిప్రాయాలను సేకరించాలన్న రాష్ట్ర ప్రభుత్వ సూచన మేరకు ఈ సమావేశం నిరపించినట్లు వెల్లడించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేరే విధంగా తమ సమావేశం విజయవంతమైందన్నారు అలాగే తమ డిమాండ్లను గుర్తించి ముఖ్యమంత్రి తమకు న్యాయం చేయాలని కోరారు నా సెల్ ఫోన్ పట్టుకొని ఇంటి స్థలం నా కజిన్స్ ఉన్నారు యూషన్ వాషింగ్టన్ లో ఒర్జినియాలో వాళ్ళ ఇల్లులుంటాయి వాళ్ళు తయారు చేసుకోవచ్చు వేల కోట్ల రూపాయల డబ్బులు కేటాయింపు అయితే అవుతుంది కానీ ఖర్చు అలాంటి ప్రతి భూ కమతానికి యూఎల్పి జనరేట్ చేయాలి అని యునిక్ ల్యాండ్ పార్సల్ ఐడెంటిఫికేషన్ నంబర్ దాన్ని భూదారని భూ అని ఏదో ఒక పేరుతోటి ప్రతి కమతానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య ఉండాలి దేశంలోనే ప్రత్యేకంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రాష్ట్ర ప్రభుత్వం కలిసి జరగాలి సర్వేసెడ్డి భాగస్వామ్యం తోటి స్వామిత్వ పేరుతోటి ఏది ఉండదు ఆబాది అంటే నేను నేనే దాకా ఆబాది అంటే గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ కూడా చేసే వాళ్ళు కాదు ల్యాండ్ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత మనం హక్కుల రికార్డు బిల్లు చేయగలుగుతాం ఈ రోజు హక్కుల రికార్డు అరవై శాతం మంది భూ తెలంగాణలో వాళ్ళ రికార్డు లో ఉన్న నంబర్ కి వాళ్ళ వాస్తవ సహానికి పొందడం లేదు కొంచెం ఎక్సిడెంట్ మిస్ మార్చి కొన్ని చోట్ల నెంబర్ మారిపోయేకైనా సర్జరీ జరగాలి భూములలో సర్జరీ అంటే ఏంటంటే ప్రతి పాఠశాలకి లాంగిట్యూడ్స్ లాటిట్యూడ్స్ ఆధారంగా ఒక గుర్తించగలిగితే చాలా సమస్యలు తీరిపోతాయి ఈ అక్కడ చేరుకునే ప్రయత్నం చేస్తున్నాం గడిచిన ప్రతిసారి సర్వే కోసం గారు అదే విధంగా ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ లక్ష్రెడ్డి గారు అదే విధంగా తాలీం డైరెక్టర్ ప్రిన్సిపల్ డైరెక్టర్ ప్రిన్సిపల్ అండ్ డైరెక్టర్ దేవదాస్ సార్ గారు అదే రిటైర్డ్ ఎంఆర్ఓ బాదాస్ సార్ గారు అదే రిటైర్డ్ జేసీ గారు అదే విధంగా టీఎంజీఎస్ మాజీ ఎక్స్ ప్రెసిడెంట్ గారు అదేవిధంగా చాలా మంది ముఖ్య అతిథులు వేదికపైకి ఈరోజు రావడం జరిగింది అయితే లైసెన్స్ సర్వేల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే నూతన ఆరు చట్టం లోపల లైసెన్స్ సర్వేలకు చట్టబద్ధత కల్పించాలి అదేవిధంగా లైసెన్స్ సర్వేల యొక్క ఆవశ్యకతను సబ్రిస్టార్లకు అనుసంధానం చేసి వారి యొక్క సేవలను గవర్నమెంట్ వినియోగించుకోవాలన్నదే మా యొక్క ప్రధానమైన విన్నపము ఈ విన్నపానికి ఇది ఆల్రెడీ గవర్నమెంట్ గుర్తించి ధరణి కమిటీ లోపల ఉన్నటువంటి సభ్యులు ఎవరైతేన్నారో భూమి సునీల్ గారే ఈ రోజు ఈ సభకు ఇచ్చేసి మాకు ఒక భరోసానిచ్చిపోయింది తప్పకుండా నూతన ఆర్వర్ చట్టం లోపల మీకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది ప్రభుత్వానికి కానీ ఇటు ప్రజలకు కానీ రైతులకు కానీ మీ యొక్క సేవలు చాలా అవసర ఉంది ఆవశ్యకత ఉంది అని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్పి వెళ్లారు అదే విధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి యొక్క అతిథి మా యొక్క ఆవశ్యకతను గుర్తించి మా యొక్క గొప్పతనాన్ని ఈరోజు మీడియా ద్వారా గానీ సమాజంకి సమావేశం ద్వారా చెప్పిరారు ఈ యొక్క ఆరోఆర్ చట్టం ఈ నెల ఇరవై మూడు తారీఖు వరకు ప్రజల అభిప్రాయాన్ని సేకరించాలని చెప్పి ఒక తేదీనిచ్చారు ఇచ్చారు ఆ తేదీ లోపల మేము యొక్క సమావేశం నిర్వహించి ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి చేరే విధంగా మేము యొక్క ఈ సమావేశం నిర్వహించాము ఈ సమావేశాన్ని ఈరోజు చాలా విజయవంతంగా పూర్తి చేసినాము ఇది ఈ విషయాన్ని మీడియా ద్వారా మరియు మీడియా ద్వారా ఇటు విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి ప్రభుత్వం దిష్టి తీసుకుపోవలసిందిగా మిత్రులకు చేస్తున్నాం